Hi friends, good morning. ఈరోజు కర్రీ వచ్చేసి పల్లెటూరు స్టైలు ఎగ్గు టమాటా క్యారెట్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడైతే టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం. సన్నగా టమాటా ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అన్నమాట. ఈ టమాటా ముక్కల్ని ఈ క్యారెట్ ఆనియన్స్లోకి యాడ్ చేద్దాం. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం అనమాట టమాటాలని. టమాటాలు లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. రుచికి తగినంత వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఇంకో 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడైతే కారం యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. కారం వేసుకున్నాక మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ అవసరం లేకపోయినా కూడా ఈ ఉప్పు టమాటా ఆయిల్తోనే మంచిగా నీట్గా గ్రేవీ వస్తుంది. అలా కాదు ఇంకా కొంచెం అనుకనుక కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఒక అర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఎగ్స్ కూడా ఒకేసారి వేసేసుకుందాం. ఎగ్స్ వేసుకున్నాక ఇంకొక 10 నిమిషాలు బాగా ఉడకనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరైతే ఎలా చేసుకుంటారో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.